విష్ణు అవతారమైన క్షత్రులను 21 సార్లు ఎందుకు సంహరించాడు? బ్రాహ్మణుడిగా పుట్టి రాజులకే భయంగా మారిన యోధుడెవరు? కన్నతల్లి శిరస్సునే ఖండించిన వాడు ధర్మవంతుడా? కుశవంశానికి చెందిన మహారాజు గాది. ఒకసారి భృగు వంశానికి చెందిన బుచీకుడు అనే మహర్షి గాది దగ్గరికి వెళ్ళి ఆయన కూతురు సత్యవతిని తనకిచ్చి వివాహం చేయమని కోరతాడు. ఆ మహారాజు నున్నటి శరీరం, నల్లటి చెవులు గల 1000 గుర్రాలను ఇమ్మని కోరతాడు. బుచీకుడు వరుణుని ప్రార్థించి 1000 గుర్రాలు తెచ్చి సత్యవతిని పెళ్లి చేసుకుంటాడు. ఇలా జరుగుతుండగా ఒకరోజు సత్యవతి బుచీకుడి దగ్గరికి వచ్చి తనకు తన తల్లికి పుత్ర సంతానం ప్రసాదించమని కోరగా బుచీకుడు యాగం చేసి విప్రమంత్రపూతమైన తావీజును, రాజమంత్రపూతమైన మరో తావీజును తయారు చేసి స్నానానికి వెళ్తాడు. సత్యవతి ఈ విషయం తెలియక రాజపుత్ర మంత్రమైన తావీజు తను తీసుకుని విప్రపుత్ర మంత్రమైన తావీజును తన తల్లికిస్తుంది. బుచీకునికి సత్యవతి విషయం తెలిపి ప్రాధేయపడగా తన కొడుకు సాత్వికుడిగా ఉండి మనవడు ఉగ్రుడవుతాడని పలుకుతాడు. బుచీకుని కుమారుడు జమదగ్ని. జమదగ్ని కొడుకు పురుషోత్తమాంశంతో జన్మించిన వాడు పరశురాముడు. గాది కొడుకే విశ్వామిత్రుడు. భృగు వంశానుచరితంగా జమదగ్ని కూడా కోపం ఎక్కువ. ఆయన పత్ని రేణుకాదేవి. జమదగ్ని రేణుకల చిన్న కొడుకు పేరే పరశురాముడు. పరశురాముడు శివుని వద్ద అస్త్రవిద్యలను అభ్యసించి అజేయ పరాక్రమవంతుడై ఆయన నుండి అఖండ పరశువు అనగా గండ్రగొడ్డలిని పొంది పరశురాముడయ్యాడు. హైహాయ వంశజుడైన కార్తవీర్యార్జునుడు శాపకారణంగా చేతులు లేకుండా జన్మిస్తాడు. గొప్ప తపస్సు చేసి దత్తాత్రేయుని ప్రసన్నం చేసుకుని 1000 చేతులు పొంది మహావీరుడైనాడు. ఒకమారు ఆ మహారాజు వేటకు వెళ్ళి అలసి జమదగ్ని ఆశ్రమంని చేరుతాడు. ఆ మహర్షి కార్తవీర్యార్జునునికి ఆయన పరివారానికి పంచభక్షాలతో భోజనం పెడతాడు. ఆ మహర్షి ఆర్భటం చూసిన కార్తవీర్యార్జునుడు ఆశ్చర్యపడి దీనికి కారణం అడగగా జమదగ్ని తన దగ్గరున్న కామధేను సంతానానికి చెందిన గోవు వల్ల ఇది సాధ్యపడుతుందని చెప్తాడు. ఆ గోవును తనకిమ్మని ఆ మహారాజు కోరతాడు. దీనికి జమదగ్ని నిరాకరిస్తాడు. కార్తవీర్యార్జునుడు బలవంతంగా ఆ గోవును తీసుకొని పోతాడు. పరశురాముడు ఇంటికి వచ్చి విషయాన్ని గ్రహించి మాహిష్మతికి పోయి కార్తవీర్యార్జునుడితో యుద్ధం చేసి అతని 1000 చేతులు తలను తన అఖండ పరశువుతో అనగా గండ్రగొడ్డలతో నరికివేస్తాడు. ఈ విషయాన్ని తన తండ్రికి విన్నపించగా తండ్రి మందలించి పుణ్యతీర్థాలు సందర్శించి రమ్మంటాడు. ఒక సంవత్సరం పాటు పరశురాముడు పుణ్యక్షేత్రాలన్నీ దర్శించి వస్తాడు. Hi, this is Pramod. Let's continue the video. కాలం ఇలా నడుచుచుండగా ఒకసారి రేణుక నీటి కొరకు చెరువుకు వెళ్తుంది. అక్కడ గంధర్వుల జలకేలి చూస్తూ ఉండడం వల్ల తిరిగి రావడం ఆలస్యమవుతుంది. కోపగించిన జమదగ్ని ఆమెను సంహరించవలెనని కొడుకులను ఆదేశిస్తాడు. పెద్ద కొడుకులు అందుకు నిరాకరిస్తారు. తల్లిని సోదరులను సంహరించమని జమదగ్ని పరశురామునికి ఆదేశించగా అతను తండ్రి చెప్పినట్టుగానే చేస్తాడు. జమదగ్ని సంతోషించి ఏమైనా వరం కోరుకోమనగా పరశురాముడు తల్లిని సోదరులను బ్రతికించమంటాడు. ఈ విధంగా పరశురాముడు తన తల్లిని సోదరులను తిరిగి బ్రతికించుకుంటాడు. ఒకరోజు పరశురాముడు ఇంట్లో లేని సమయం చూసి కార్తవీర్యార్జుని కుమారులు జమదగ్ని తల నరికి మాహిష్మతికి పట్టుకొని పోతారు.
పరశురాముని తల్లి రేణుక తండ్రి శవం పైన పడి రోదిస్తూ 21 మార్లు గుండెను బాదుకుంటుంది. పరశురాముడు మాహిష్మతికి పోయి కార్తవీర్యార్జుని కుమారులను చంపి జమదగ్ని తలను తెచ్చి మొండేనికి అతికించి తిరిగి బ్రతికించుకుంటాడు. ఆ తర్వాత పరశురాముడు యావత్ క్షత్రియ జాతిపైన ఆగ్రహించి వారిపై 21 మార్లు దండెత్తి క్షత్రియ వంశాలను నాశనం చేస్తాడు. శ్యామంతక పంచకమైన 5 సరస్సులను క్షత్రియుల రక్తంతో నింపి పరశురాముడు తల్లిదండ్రులకు తర్పణం అర్పిస్తాడు. దశరథుని వంటి కొద్దిమంది రాజులు గోవుల మందులో దాచుకొని తప్పించుకున్నారు. తర్వాత పరశురాముడు భూమినంతటిని కశ్యపునకు దానమిచ్చి తను తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతాడు. రామాయణంలో పరశురాముని పాత్ర. సీతా స్వయంవరంలో శ్రీరాముడు శివధనస్సును విరిచిన తర్వాత సీతారాముల కళ్యాణం జరిగింది. తన గురువైన శివుని విల్లు విరిచినందుకు పరశురాముడు కోపించి రామునిపై యుద్ధానికి సిద్ధపడతాడు. దశరథుని అభ్యర్థనలను, రాముని శాంత వాంఛనలను పట్టించుకొనలేదు. చేతనైతే ఈ విష్ణు చాపాన్ని ఎక్కుపెట్టమని తన ధనస్సును రామునికిచ్చాడు. రాముడు దానిని అవలీలగా ఎక్కుపెట్టాడు. రామచంద్రమూర్తి ఎక్కుపెట్టిన బాణాన్ని ఎక్కడకు విడవాలి అని అడగగా తన తపోశక్తి కొట్టేయమని చెప్పి తాను మహేంద్రగిరిపై తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతాడు. ఆ విధంగా ధనస్సును పరశురాముడు రామునకు అందించినప్పుడు పరశురామునికి రామునికి భేదం లేదని ఇద్దరికి అర్థమవుతుంది. మహాభారతంలో పరశురాముని పాత్ర. మహాభారతంలో పరశురాముడు ముగ్గురు వీరులకు గురువైనాడు. గంగాదేవి అభ్యర్థన మేరకు భీష్మునకు అస్త్రవిద్యలను బోధించాడు. తర్వాత అంబను వివాహం చేసుకోమని చెప్పగా ఆజన్మ బ్రహ్మచార్యవంతుడైన భీష్ముడు అందుకు తిరస్కరించాడు. ఇద్దరికి జరిగిన యుద్ధంలో ఎవరూ వెనుకకు తగ్గలేదు. దేవతల అభ్యర్థన మేరకు యుద్ధం నిలుపబడింది. కర్ణుడు తాను బ్రాహ్మణుడని చెప్పి పరశురాముని వద్ద శిష్యునిగా చేరాడు. తర్వాత కర్ణుని అబద్ధాలను తెలుసుకున్న పరశురాముడు యుద్ధకాలంలో విద్యలు గుర్తుకు రావని శపిస్తాడు. ద్రోణాచార్యుడు కూడా పరశురాముని వద్ద దివ్యాస్త్రాలను గ్రహించాడు. అర్జునుడు కూడా మహేంద్ర పర్వతం పైన పరశురాముని దర్శించుకున్నాడు. పరశురాముడు దత్తాత్రేయుని వద్ద శిష్యునిగా చేరి అనేక విద్యలను నేర్చుకున్నాడు. ఈ అంశాలు స్కందపురాణంలో వివరించబడ్డాయి. పరశురాముడు చిరంజీవి, కలికి అవతారమునకు విద్యలు ఉపదేశిస్తాడని, తర్వాతి మాన్వంతరములలో సప్తఋషుల్లో ఒకడవుతాడని కథ. భూమిని అంతటిని కశ్యపునకు దానమిచ్చిన తర్వాత పరశురామునికి తపస్సు చేసుకోవడానికి చోటు లేదు. ఆయన తన పరశువును అనగా గండ్రగొడ్డల్ని సముద్రంలో విసిరివేస్తాడు. ఆయనపై గౌరవంతో అంతవరకు సముద్రుడు వెనుకకు తగ్గుతాడు. ఎంత దూరం వచ్చారు కాబట్టి ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's continue the video. అలా వెలువడిన భూభాగమే నేటి కేరళ అని నమ్ముతారు. అలా వెలువడిన భూభాగంలోని 7 ప్రదేశాలను పరశురాముని క్షేత్రాలని అంటారు. పురాణాల ప్రకారం పరశురాముడికి చిరంజీవరం ఇచ్చింది పరమశివుడు అని విస్తృతంగా నమ్మకం ఉంది. పరశురాముడు చిన్నప్పటి నుంచే శివుని పైన అపార భక్తితో తీవ్రమైన తపస్సు చేశాడు. ఈ తపస్సుకు ప్రసన్నుడైన శివుడు అతనికి పరశు అనగా గండ్రగొడ్డలి ఆయుధంతో పాటు అస్త్ర విద్యలు, అజేయత్వం, దీర్ఘాయుషును అనుగ్రహించాడు. ఈ అనుగ్రహమే తర్వాత చిరంజీవి వరంగా భావించబడింది. కొన్ని పురాణ వ్యాఖ్యానాలలో విష్ణు అవతారంగా జన్మించినందువల్ల పరశురాముడు దైవ సంకల్పం వల్ల చిరంజీవి అయ్యాడని కూడా చెబుతారు. కానీ వరాన్ని ఇచ్చిన దేవుడిగా స్పష్టంగా శివుడినే ఎక్కువ గ్రంథాలు పేర్కొన్నాయి.
అందుకే సప్త చిరంజీవుల్లో పరశురాముడిని ఒకటిగా పరిగణిస్తారు. ఇంకా కల్కి అవతారానికి గురువుగా ఉంటాడు అనే విశ్వాసం కూడా ఉంది.